మీ వాళ్ళు ఎవరైనా gulfలో కానీ టిక్ టాక్ వీడియోలు చేస్తూ ఉంటే అక్క చెల్లెలు గాను ముఖ్యంగా ఆడవాళ్ళని కంట్రోల్ పెట్టండి. కొంతమంది అదే పనిగా వాళ్ళ టార్గెట్ చేసి ఎవరు బాగుంటే వాళ్ళను మరి ట్రోల్ చేస్తే, మరి ట్రోల్ చేసిన తర్వాత ఒక బూతులు వీడియోలు కావచ్చు, అలాగే ఏ విధి విధాలుగా ట్రోలింగ్ చేస్తే ఆటోమేటిక్గా ఆ మనిషి ఎవరైతే ఆ మనిషి వీడియోలు చేస్తున్న మనిషి ఆ వీడియోలు చూసి కుంగిపోయి బాధపడి మరి మెసేజర్లోకి వచ్చి, ప్లీజ్ అన్న, నమస్తే అన్న, నా వీడియోలు తీసేయన్నా, మా వాళ్ళు చూస్తారన్నా ఇంటికాడ, మా ఆయన చూస్తారన్నా, మా అమ్మ చూస్తారన్నా, మా అన్నగా చూస్తారన్నా, ప్లీజ్ అన్న అని చెప్పి బొంగ పడుకుంటారు మెసేజర్లో. వాళ్ళు పట్టించుకోకుండా ఇంకా చేస్తానే ఉంటారు. ఎందుకంటే అంత త్వరగా వీడియోలు తీసేస్తే ఎట్లా ఏం పడుతుంది, ఒళ్ళో పడదు కదా, ఏమో ఎట్లా పడుతుంది, అప్పుడు పడదు కదా ఇతనికి. ఇతను చెప్పిన మాట వినాలి అంటే ఇంకా చేస్తాడు. మరి అలా చేసేటప్పుడు ఆమెకు బంగపై కోపగించుకుంటుంది, కోపగించుకొని రోసగించుకుంటుంది. అప్పుడు తిట్టడం మొదలు పెడుతుంది. నా ఇష్టం, నా వీడియోలు, నా ఇది అది ఇది మీకు ఎందుకు, వాళ్ళ బట్ట ఆ బట్ట ఈ బట్ట అని తిడుతుంది. తిట్టినా కూడా వాళ్ళు వదలరు. వాళ్ళు ఎందుకంటే ఆరితేరిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని చాలామందిని ఆ విధంగా ట్రోల్ చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి వాళ్ళని లొంగపరుచుకొని అనుభవించి వదిలేసిన వాళ్ళు అనమాట. వీళ్ళు ఒక గ్రూప్లో ఏర్పడి ఈ విధంగా చేస్తూ ఉంటారు. వీళ్ళు వాళ్ళలో ఒకరికి లొంగితే చాలు, మిగతా వాళ్ళు కూడా వాళ్ళు ఆటోమేటిక్గా లొంగపరుచుకుంటారు. వాడిని లొంగినా వీళ్ళు లొంగినా అని చెప్పి వాడికి చెప్పి ఆ విధంగా మార్చి మార్చి ఆడబిడ్డలను అయితే నాశనం చేస్తూ ఉన్నారు చాలా. కాబట్టి దయచేసి ఎవరే కానీ ఇంకోటి విషయం ఏంటంటే కొత్తగా అది ఏ విధంగా జరుగుతుందంటే ఇంకొకటి ఇంకా చెప్పాలంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక వీడియో చేసింది పొద్దు పోకుండా మన ఆడబిడ్డలు ఇంట్లో పాపం ఇంటి మీద గాలితో, పిల్లల మీద గాలితో తట్టుకో ఈ పని మీద ధ్యాసతో వాళ్ళు పొద్దు పోకుండా ఏదో వీడియోలను చేసుకుందాం తట్టుకో అట్లా అని చెప్పి చేసుకుంటారు చాలా మంది ఆడపిల్లలు, అక్క చెల్లెళ్ళు, ఆడవారు. అలా చేసుకునే తరుణంలో ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఆటోమేటిక్గా అందరికీ వెళ్తాయి. టిక్ టాక్ వీడియోలు అందరికీ వెళ్తాయి, మంచోళ్ళకి వెళ్తాయి, చెడ్డోళ్ళకి వెళ్తాయి. కొంతమంది నీకు అక్క చెల్లెలు లేరా, నీకు మీ అమ్మ లేదా, మీ అక్క లేదా అంటే ఉంటారు. కానీ అమ్మను అక్క చూసినట్టు వేరే పరిస్థితి చూడరు కదా. వాళ్ళు ఏదో దృష్టితో చూస్తారు మిమ్మల్ని. వాళ్ళ అమ్మకు వాళ్ళ అమ్మకు పుట్టిన వాళ్ళు, వాళ్ళ అమ్మ పుట్టిన వాళ్ళు అక్క చెల్లి చెల్లి మాది చూస్తారు. కానీ నిన్నెందుకు చూస్తారు, చూడరు కదా.
సమాజం ఎలా ఉంటుంది మీకు తెలియదు, అర్థం కావడంలే. ఈ ఆడవాళ్ళు ఆ విధంగా వీడియోలు చేసినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఏదో ఒకటి కామెంట్ పెడతారు, బ్యాడ్ కామెంట్. కామెంట్ స్పందించకపోతే వాడు పడితే డైరెక్ట్ ఆ ఫోటో పెట్టి బ్యాక్గ్రౌండ్లు పెట్టి అమ్మ నా బూతులు పెడతారు. దానికి ఏరే వాళ్ళు ఎవరినో తిట్టే తీసుకొచ్చి దీనికి పెడతారు. అది ఇది కాదంటే ఒక బిత్తరబొమ్మలు ఒక తలకాయ తీసుకొచ్చి దాన్ని తగిలిచ్చారు. ఆ విధంగా ట్రోలింగ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆడవాళ్ళని మరి ఆ విధంగా వాళ్ళు తిట్టడం ముందు మెసేజ్లోకి వచ్చి అడుగుతారు, అన్న నా తీసేయన్న వీడియోలన్నా, మా నాయన అడుగుతారన్నా, మా అమ్మ అడుగుతారన్నా, లేదంటే మా మొగుడు అడుగుతారన్నా, మా పిల్లలు ఉన్నారు ఇంటికాడ, మా ఊరోళ్ళు మా ఊరికి పంపించారు, మా ఊరోళ్ళు ఉన్నారు అని భంగపడుకుంటారు మెసేజర్లో. చదువు వచ్చిన వాళ్ళు అయితే. చదువు రాని వాళ్ళు అయితే తను డైరెక్ట్ వాళ్ళు చేసే టిక్ టాక్ ఐడిలోనే చెప్తారు, నన్ను ట్రోలింగ్ చేస్తారు, నన్ను తీసేయండి అది ఇది చెప్పి ఈనారు వాళ్ళు. ఎందుకంటే టార్గెట్ పెట్టినారు, ఎవరైతే బాగా కంటికి ఇంపుతంగా అందంగా కనపడితే వాళ్ళు టార్గెట్ పెడతారు అనమాట. ఎలాగైనా మనిషిని పొందాలా, అనుభవించాలని. మరి అలాంటప్పుడు తర్వాత ఏం జరుగుతుందంటే, ట్రోలింగ్ చేసినప్పుడు ఈ ఆడ మనిషి ఏం చేస్తుంది పాపము, కొంచెం ఒక 3-4 వీడియోలకి ఏం పట్టించుకోదు, అంటే పెట్టి పెట్టుకో ఏం చేస్తావు పతి ఇది అంటుంది. మళ్ళీ తర్వాత మెసేజ్ పెడుతుంది, మెసేజ్ వాడు స్పందించడు, పెడతా ఉంటాడు. మన తర్వాత తిట్టడం తిక్కుంటుంది. తిట్టడం తిక్కున్నప్పుడు ఆ రంగంలోకి ఎవరా పాపం, ఏమి పాపము, ఏం తెలియని ఆడబిడ్డ పాపము, ఏమన్నా ట్రోల్ చేసేదని చెప్పి ఎవరో ఒక పెద్ద మనిషి ముందుకు వచ్చాడు. నువ్వు రా, నువ్వు లైవ్ లేక రా, ఎవరో రా నీ చూసుకుందామని చెప్పి అంటాడు. లైవ్ లేక రా మాట్లాడదామని, లైవ్లు పెట్టేసి మాట్లాడదామని అంటారు. మాట్లాడదామని అన్నప్పటికీ మరి లైవ్లోకి ఒకవేళ సరే అని చెప్పి పాపం అటెండ్ అయితే ఏమన్నా వీళ్ళు మాట్లాడి తీర్చారేమోలే దాంట్లో నుంచి వీడియోలు ఆ పేకేడీల నుంచి అని అనుకుంటుంది. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, సరే అని చెప్పి లైవ్ లేకపోతుంది. లైవ్ లేకపోతే వాడు ఈడు వాడు అందరూ తోడైపోయి దాన్ని ఇంత ఇంత ఇంకా 10 మంది తెలిసేలా అయిపోతుంది అది ఇంకా వీడియో. ఎందుకంటే 10 మంది ఇంకా చూస్తారు కదా లైవ్ అంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి. మరి అలాంటప్పుడు మళ్ళీ వాళ్ళలోనే ఒకరిద్దరు పెద్ద మనుషులు వస్తారు పైకి లైవ్లోకి, ఎవరు చేసేది అట్లా ఇట్లా అని చెప్పి ఈ మొక్కల్ని సపోర్ట్ మాట్లాడినట్టు మాట్లాడతారు. ఏ ఒకటి అబ్బా నాకు అలా సపోర్ట్ మాట్లాడారు అబ్బా, నాకు మా అన్నతో సమానమో లేదంటే మా వాళ్ళు అని చెప్పి సార్ సార్ ఇంతకన్నా నాకు సపోర్ట్ వచ్చిందని చెప్పి అప్పటి నుంచి కుంగిపోయిన మనిషి ఒకరోజు ధైర్యం తెచ్చుకుంటుంది, ఎలాగైనా నా వీడియోలు తీయించారు వీళ్ళు ముందు నా తరపున మాట్లాడతారు అని. మళ్ళీ వాడు గమ్మంగా ఉంటాడా, ఆ ట్రోల్ చేసేవాడు వాడు పెడతానే ఉంటాడు వీడియోలు, ఇంకా అంతకంత ఎక్స్ట్రా.
పెడతానే ఉంటాడు. అప్పుడు వీళ్ళు ఈ తరపు మాట్లాడిన వాళ్ళు ఏం చేస్తారంటే, నీకు కంగారు పడకు, మేము పట్టుకుంటున్నాము, వలేసినాము, వాడిని చెప్పినాము, ఈయన చెప్పినాము, వాడిని ఎలాగైనా పేకడోని మేము వాడికి వాడైతే పలానా వాడైతే ఏటు పట్టుకుంటాడు, వాడు ఎట తిరిగి పట్టుకొని తీసుకొచ్చి నిరాచం కోచాం ఇడ్చాం పొడిచాం అని చెప్పి ధైర్యం చెప్తారు ఈమె సపోర్ట్ ఉండేవాళ్ళు. ఆమెతో వాళ్ళతో ఇంకా అప్పటి వరకు మొగలతో మాట్లాడిన మనిషి ఆ టిక్ టాక్ చేయడం వల్ల, వీళ్ళు దాన్ని ట్రోల్ చేయడం వల్ల, ఆ వీడియోలు తీర్చుకునే దానికి, ఆ వీడియోలు ఇంటికాడ చూస్తే మా వాళ్ళు ఏమనుకుంటారు ఏమో, మా భర్త చూస్తే ఏమనుకుంటాడు ఏమో, మా అమ్మ నాన్న చూస్తే ఏమనుకుంటారు ఏమో అని అనుకునే ఆమె మరి ఆ వీడియోల కోసము వీళ్ళతో సహవాసంగా మాట్లాడుతుంది. అంటే క్లోజ్గా నా వీడియోలు తీపిచ్చారంట వీళ్ళని. మరి ఇంకా మరి కొద్ది రోజులకి ఇంకా ఎక్కువ ట్రోలింగ్ జరుగుతుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే, వీళ్ళు ఇంకా ఎట్టోట వీళ్ళలోనే ఇంకోటి విషయం ఏంటంటే, వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళల్లోనే ఈ బ్యాచ్లోనే ఇంకా ఒకరిద్దరు వీళ్ళ సరిపోయే మాదిరి వచ్చి మాట్లాడతారు. ఆ బ్యాచ్లోనే వాళ్ళ బ్యాచ్లోనే వాళ్ళు వీళ్ళకు వాళ్ళకి ఏ సంబంధం లేనట్టు మాట్లాడతారు. వాళ్ళు సపరేట్గా బ్యాక్గ్రౌండ్లో ఫోటో వేసి ఎవరెవరి ఇప్పుడు ఏమతో క్లోజ్గా మాట్లాడతారు కదా, మీ సపోర్ట్ ఏమయ్యా నీకు ఆమెకి, మీకు ఆమె ఏం సంబంధం ఉంది అని చెప్పి ఆమె ఫోటో ఇతని ఫోటో వేసి ట్రోల్ వాళ్ళు ట్రోల్ చేస్తారు. ట్రోల్ చేసినప్పుడు అప్పుడు వీళ్ళు అప్పుడు చూడను ట్రోల్ చేస్తున్నాడు నీతో పాటు వాడు ఎవరు పట్టుకోవాలి, వాళ్ళు పట్టుకుంటే ఆయన అట్టా ఇట్టా అని చెప్పి మళ్ళా మాట్లాడతారు. ఆ లోపలేమో వాళ్ళందరూ ఒకటే, ఈమెను ఎలాగైనా లోపరుచుకొని చేయాలనే ఉద్దేశంతో ఈ నాటకాలన్నీ ఆడాల్సి వస్తుంది వాళ్ళు. ఇవన్నీ ఈ జన్మలన్నీ వాళ్ళయే. ఫస్ట్ మెసేజ్ చేసేవాడు వాడే, తర్వాత నీకు సపోర్ట్ ఇచ్చినవాడు వాడే, లైవ్ లేక మాట్లాడతామన్నాడు వాడే, ఆ ట్రోలింగ్ బలంగా మళ్ళా బలంగా బలంగా ఇంకా చేయని చెప్పాడు వాడే, మళ్ళీ వాళ్ళ బ్యాచ్లోనే ఏదో వాళ్ళతోన ఈయనకి నువ్వు ఈయన సరిపోని విధంగా, అంటే ఇతనికి ఆపోజిట్గా ఆమెకి ఆపోజిట్గా ఉన్నట్టు వేరే వాళ్ళు ట్రోల్ చేస్తారంటే ట్రోల్ చెప్పించేది అతనే. ఆమె లాస్ట్కు ఈ అమ్మాయిని పడగొట్టి ఈ అమ్మాయిని ప్రేమించేటట్టు చేసుకొని, అంటే ఇష్టపడేటట్టు చేసుకొని ఆ అమ్మాయిని తీసుకుపోయి అనుభవించేది వీళ్ళే. ఇది జరుగుతుంది మ్యాటర్ ఇక్కడ కువైట్లో. దయచేసి టిక్ టాక్ లేక పోకపోవడమే మంచిది ఆడపిల్లలు. కాబట్టి మీ వాళ్ళు ఎవరైనా ఇక్కడ GULF కంట్రీలలో టిక్ టాక్ చేస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండమని చెప్పండి. పదే పదే చెప్తా ఉన్నాను నేను. ఏదైనా మంచి కోరి చెప్తాను, చెడు అయితే ఎప్పుడు చెప్పను. 100కి 100%, కనీసం 99% ఖచ్చితంగా నిజాలే చెప్తా. తెలకనుకో మెనకనుకోల బతకాలని చెప్పి చెప్తా. చెడిపోతే చేత పట్టుకోలేము.
మొత్తానికి చూడలేరు, చెడిపోతానికి చేత పట్టలేరు ఈడ. కాబట్టి దయచేసి మన మంచి మంచి మానవత్వం ఉండేది మన చందమామ, మన GULF CHANDAMAMA channel ఒకటే. కాబట్టి దయచేసి ఆడబిడ్డలందరికీ చెప్తా ఉన్నాను, నా ఆడబిడ్డల్లాగా టిక్ టాక్లలో వీడియోలలో మీరు ఎవరు ఇప్పుడు పోవడం మంచిది కాదు. మీకు తెలిసే ఉంటుంది ఎలా ఉండదు, ఏంటి పరిస్థితి, ఇప్పుడు లైవ్లలో ఎలా తిట్టుకుంటున్నారు ఏంటి అని. మరి కాబట్టి సరైన అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎవరైనా కానీ టిక్ టాక్లలో వీడియో రూపంలో లైవ్లలో లేకిపోయి ఆ పంచాయతీలలోకి పోకుండా ఉండకుండా పోయి పోకుండా ఆ పంచాయతీలలోకి పోకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇండియాలో ఉండే వాళ్ళు చూసేవాళ్ళు, మీ వాళ్ళు ఎవరన్నా గల్ఫ్లో టిక్ టాక్ చేస్తూ ఉంటే బంద్ చేయించేసేయండి, అవసరం లేదు. ట్రోల్ చేసి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసేసి వాళ్ళని అనుభవించి వదిలి పారేసింది కాకుండా మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్కు మార్చుకుంటూ నువ్వు వాళ్ళ దగ్గర పోయినా నా దగ్గర రా, ఎందుకు రావనే విధంగా ఆ విధంగా మాట్లాడుతూ మరి చాలా కొంతమంది ఇక్కడ ఆ విధంగా తయారయ్యి ఒక గ్రూప్ లాగా ఆడబిడ్డలందరినీ టార్గెట్ చేసి వాడుకుని వదిలేస్తారు. జాగ్రత్త, తస్మాత్. నమస్కారం.